Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనము. క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. ప్రేమైన వర్లరా, ఇక్కడ యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి మనము పరిమళ వాసనగా ఉండాలి. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో పాపపు వాసన అనేది ఉన్నదండి. ఆ పాపపు వాసన పోగొట్టాలనే ప్రభువు మనల్ని ప్రేమించాడు. ఒక పరిమళమైన వాసనగా ఉండాలని తన్ను తాను అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాడు. ఈ సమస్త మానవాళి కొరకు యేసుక్రీస్తు వారు అప్పగించబడ్డారు. దానికి కారణం మెయిన్ మనము పరిమళ వాసనగా ఉండాలి అని. ప్రేమైన వాళ్ళరా, ప్రతి ఒక్కరిలో ఈ పరిమళ వాసన ఎలా కనబడాలి అంటే క్రియల రూపంలో పరిమళ వాసన కనబడాలి. మాట్లాడే మాట పరిమళ వాసన వచ్చే విధముగా ఉండాలి. చేసే ప్రతి పని, చూసే ప్రతి చూపు, నడత, ప్రేమైన వాళ్ళరా ఆలోచించే విధానము సమస్తము కూడా ఎలా ఉండాలంటే పరిమళత్వాన్ని చూపించేలా ఉండాలండి. అంతేకాని దేవునిలో నడుచుకున్నప్పుడు ఎక్కడో ఎప్పుడో మర్చిపోయిన పాత రోత జీవితము కనపడకూడదండి. చక్కగా నూతనమైన ఒక పరిమళం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కనబడాలి. పరిమళ వాసనగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. నువ్వు పొందుకున్న రక్షణ, విడుదల ఇవన్నీ కూడా దేవుడు తన్ను తాను అప్పగించుకుంటేనే వచ్చినవండి. కాబట్టి దేవుని దృష్టికి పరిమళ వాసనముగా ఉన్నామా? ఈ సమాజం ఎదుట పరిమళ వాసముగా, ఎందుకంటే దేవుడు తన ప్రాణాన్ని అర్పించి తన ప్రాణాన్ని ధారపోసి పరిమళ వాసన ఇచ్చాడండి. ప్రతి ఒక్కరూ పరిమళముగా ఉండాలని కోరుకుంటున్నాడు. మాట్లాడే విధానము కావచ్చు, నడితే నడతలు కావచ్చు, చూసే చూపులు కావచ్చు, తలంపులు కావచ్చు, హృదయ ఆలోచనలు కావచ్చు, సమస్తము కూడా దేవుని దృష్టికి పరిమళముగానే ఉండాలండి. పరిమళ వాసనగా ఉండాలనే ప్రభువు మనకంట క్రయధనముగా ఆయన మారి ఉన్నాడండి. తన ప్రాణాన్ని వెల చెల్లించాడు, కేవలము మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి.
పరిమళంగా ఉండాలని కాబట్టి ప్రియమైన వర్లరా, శుద్ధి చేయబడాలని ప్రభువే తనకు తానే అప్పగించుకున్నాడు. కావున ప్రతి ఒక్కరూ దేవుని దృష్టికి పరిమళ వాసనగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.